హాయ్ అండి, ఈరోజు మన మెనూ వచ్చేసి ఫిష్ ఫ్రై. టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. క్రిస్పీగా, సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ ఈ ప్రాసెస్ కోసం నేను టూ ఫిషెస్ని తీసుకుంటున్నాను. నేను యూజ్ చేస్తున్న ఫిష్ వచ్చేసి పారా ఫిష్ అంటారండి. చూసారు కదా, లోపలంతా నీట్గా క్లీన్గా వాష్ చేసి ఇలా కాట్లు పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై చేయాలంటే మసాలా కావాలి కదా. దీనికి కావాల్సిన మసాలాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, one spoon garam masala, one spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ మసాలా కొద్దిగా వేసుకోండి. ఇందులో నేను కొత్తిమీరలు, మెంతులు, ఆవాలు, మిరియాలు, లవంగం, దాల్చిన చెక్క, యాలకులు అండ్ ఎండు కొబ్బరి వీటిని రోస్ట్ చేసి ఫైన్ పౌడర్లా చేసుకున్నాను. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫిష్ మసాలా వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్లేదు. వన్ స్పూన్ వరకు కారం, కొద్దిగా లెమన్ అండ్ వన్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదా మైదా అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా అన్ని మసాలాలు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేశాక ఈ మసాలా అంతా కూడా ఫిషెస్కి ఇలా పట్టించాలి. నేను చూపిస్తున్న విధంగా లోపల పైన అంతా పట్టించాలి. మసాలా అంతా పట్టిస్తేనే ఫిష్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా బాగా మసాజ్ చేయాలి ఫిష్కి. సేమ్ ఇదే విధంగా ఇంకో ఫిష్ కూడా అప్లై చేసుకోవాలి మసాలా అంతా. మసాలా అంతా అప్లై చేశాక ఒక వన్ అవర్ పాటు ఈ ఫిషెస్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఒక వన్ అవర్ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ ఫిష్ని అందులో వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఫిష్ అనేది క్రిస్పీగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేశాక నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలానే క్రిస్పీగా సాఫ్ట్గా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకో ఫిష్ కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఫిషెస్ని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్ వేలో ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడైనా ఫిషెస్ని పీసెస్తో ఫ్రై చేశాను, కానీ ఇలా ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అండి. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు లేట్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.